ఏం కావాలో కూడా ఆలోచించాలి. నా దగ్గర నుంచి సినిమా తీసుకెళ్ళేది థియేటర్ ఓనర్ కాదు, నా దగ్గర నుంచి సినిమా తీసుకుని వెళ్ళేది ఒక డిస్ట్రిబ్యూటర్. ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా ఏం కావాలో ఆలోచించాలి. సో నిర్మాతకి ఏం కావాలి, డిస్ట్రిబ్యూటర్కి ఏం కావాలి, ఎగ్జిబ్యూటర్కి ఏం కావాలి,
సార్, కాకపోతే ఒక వాదన, డిస్ట్రిబ్యూటర్కి నష్టం జరిగితే ఆటోమేటిక్గా తక్కువ రేటు పెట్టడమో కొనడం మానేస్తామో చేస్తారా, నిర్మాతలు ఎఫెక్ట్ అవుతారు, నిర్మాతలు ఎఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా రెమ్యూనరేషన్లు కూడా తగ్గుతాయని కొంతమంది అంటున్నారు కదా
అది ఫార్ ఫెచ్డ్ థాట్.
సార్ సార్ యాక్చువల్లీ ఈ పాప్కార్న్, ఈ కూల్ డ్రింక్స్ ఇవే రేట్స్ ఎక్కువ ఉన్నాయి.
సార్. ఇప్పుడు మీరు ఆ నలుగురిలో మీరు లేరు అని ఒక మాట చెప్పారు
టికెట్ రేట్ కంటే అవే ఎక్కువ ఉంటున్నాయి కదా సార్.
దాని మీద నాకు అవగాహన లేదండి.
మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తీసుకుంటే.
సార్, మీరు ఆల్రౌండరు. పర్సంటేజ్ విధానం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? మీరు ప్రొడ్యూసర్ ప్లస్ ఎగ్జిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అన్ని.
అదే ఛాంబర్ వారు సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు కదా, ఒక నిర్ణయంలో వచ్చిన తర్వాత నేను చెప్తాను.
అంటే మీకు ఎక్కువ అనుభవం సార్, మీరు చెప్పాలి.
అంటే కానీ ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో తప్ప మిగతా అన్ని చోట్ల కూడా ఈ పర్సంటేజీ విధానమే నడుస్తుంది అని, కేవలం ఈ మూడిట్లో మాత్రమే ఈ రెంటల్ విధానం నడుస్తుందని కూడా అంటారు.
సార్ ఏమండి, తెలుగులో మాత్రమే ఎందుకు గొప్ప సినిమాలు వస్తున్నాయి? దీనికి ఒక కారణం చెప్పగలమా? అలాగే ఆ పరిస్థితులను బట్టే వస్తుంది తప్ప అన్నిటికీ ఓ రీజన్ ఉంటుంది.
సార్. ఈ డిమాండ్ ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. మీరు ఫాలో అయ్యి ఉంటే ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. వాళ్ళు పిలుపునిచ్చే టైంకి అసలు జూన్ 12న పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని ఎవరికీ తెలియదు. అప్పటికి అనౌన్స్ కూడా చేయలేదు. వాళ్ళు ఏదో పోస్ట్ పోన్ అయింది, ఏదో జరిగింది. సో అసలు ఇలాంటి ఉద్దేశమే లేదు హరిహర వీరమల్లుని ఇబ్బంది పెట్టే ఉద్దేశం. కాకపోతే ఈ పర్సంటేజ్ విధానం, ఈ థియేటర్ స్ట్రైక్ని వ్యతిరేకించే వాళ్ళు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఇందులోకి లాగారు. సో that ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే భయపడి అదర్ పార్టీ తగ్గుతుందని చెప్పి అంటున్నారు కొంతమంది.
ఏమండి, ఒకవేళ స్ట్రైక్ చేయాలనుకుంటే తర్వాత ఇంకొకసారి అయినా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఇది మూసేయాలనుకున్నప్పుడు ఇంకోసారి కూడా వాళ్ళు మూయొచ్చుగా, మూస్తారు. కానీ ఈ సమస్యను డిస్కస్ చేయకుండా ఏకపక్షంగా అలా అనడం అనేదానికి నేను వ్యతిరేకం. అందుకని నేను ఆ మీటింగ్లకు వెళ్ళలేదు.
సార్, మీరు ఇప్పుడు థియేటర్స్ మీద మీకుండే సింపతి మీకుంది, మీరు ఇప్పుడే చెప్పారు. బట్ జెన్యున్ కాజ్లో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. మొత్తం అదంతా సైడ్ ట్రాక్ అయిపోయి ఇప్పుడు మొత్తం పవన్ కళ్యాణ్ గారి చుట్టూరు, హరిహర వీరమల్లు చుట్టూరు తిరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఆ ఇష్యూ లేకపోతే మీరు బయటకు వచ్చేవారు కాదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు చెప్పి?
మీరు చెప్పిన దాంట్లో ప్రశ్న ఏమి లేదు, ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఇష్యూ అంతా అసలు రియల్ ఇష్యూ అంతా సైడ్ ట్రాక్ అయిపోయింది, ఎవరో దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు మొత్తం మాట్లాడేదంతా హరిహర వీరమల్లు గురించి, పవన్ కళ్యాణ్.
అది మీ అభిప్రాయం అయితే ఇక్కడికి వచ్చి చెప్పండి.
సార్, ఆ నలుగురు ఆ నలుగురు అంటారు, ఆ నలుగురు ఎవరు సార్?
గతంలో కూడా స్ట్రైక్స్ జరిగాయి సార్, పైరసీ మీద ఒకసారి, లేకపోతే ఆర్టిస్ట్ రెమ్యునరేషన్ మీద ఇప్పుడు థియేటర్లు బంద్ ఒకటి నడుస్తుంది, ఇంకోటి ఇష్యూ ఒకటి వచ్చింది. కానీ ఏది ఒక ఒక పాజిటివ్ సొల్యూషన్ పద్ధతిలో ఏం జరిగిందండి?
సొల్యూషన్
సొల్యూషన్ వైపుగా ఈ బంద్లు ఎంతవరకు ఉపయోగపడింది?
ఏమంటే ఏది సొల్యూషన్ జరగకపోతే ఏ ట్రేడ్ బాడీస్ ఇంతకాలం నిలవవు. ఇంతకాలం నిలవడానికి ట్రేడ్ బాడీస్ మన